Audio Jungle.
Welcome to T J nine news. Kakinada జిల్లా పిఠాపురం నియోజకవర్గం ఉప్పాడ కొత్తపల్లి మండలం మూలపేట, పొన్నాడ, నాగులపల్లి గ్రామాల్లో ఉన్న మా పొలాల్లోకి రాయవరపు వెంకట సుబ్బారావు, రొట్టుముక్కల భాస్కర్రావు అనే అడ్వకేట్లు మా పొలాల్లో ఉన్న రాయవరపు సత్యభామ అను నన్ను మహిళ అని కూడా చూడకుండా నాపై దౌర్జన్యం చేశారని కొత్తపల్లి పోలీస్ స్టేషన్లో బుధవారం ఫిర్యాదు చేశారు. రాయవరపు మృత్యుంజయరావు కుమారుడు రాయవరపు వెంకట సుబ్బారావు కోడలు అయిన నన్ను మహిళ అని కూడా చూడకుండా దౌర్జన్యం చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. మా భూములను అక్రమంగా దోచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారని వారిపై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదులో పేర్కొన్నారు.
మా భూములు వచ్చి ఉప్పాడ కొత్తపల్లి, మూలపేట, నాగలాపల్లి, పొన్నాడ గ్రామాల్లో అనేక మా భూములు ఉన్నాయి.
కొంచెం కట్టానయ్యా. మాట్లాడకాయ బాబు.
అయితే ఈ భూములు అన్నింటికి కూడా సెజ్జి కొని తీసుకున్న తర్వాత మిగతా భూములన్నీ కూడా మేము వచ్చి చూసుకోవడం జరుగుతుంది. మా మామగారు కాలం చేశారు, ఆ తర్వాత మేము వచ్చి చూసుకోవడం జరుగుతుంది. ఈ జరిగే తరుణంలో మాకు మూలపేట నుండి పిఠాపురం నుంచి మూలపేట వెళ్ళే దగ్గరలో బంగారుపప్పు గుడి దర్గా దగ్గరగా మా భూమి ఉంది. ఆ భూమి ఉన్న సర్వే తోట ఉంది. ఆ సర్వే తోటను ఎవరో నరికేస్తున్నారని తెలిసి వెంటనే రావడం జరిగింది. వచ్చి చూసుకుని తిరిగి వెళ్తుండగా సాయంత్రం ఐదు ఆరు ఏడు మధ్యలో నన్ను కారు ఆపి, ఆ డ్రైవర్ని బెదిరించి కారు ఆపి తోసేసి అతన్ని నా మీదకి వచ్చి ఆ కన్ను పెట్టి బెదిరించి అనరాని ఆడవారు మాట్లాడుకుని అసభ్యకరమైన పదజాలంతో బూతులు తిడుతూ నన్ను బెదిరించి చంపేస్తానని చూసి బెదిరి బయటకు చేయి పెట్టి బయటకు లాగుతుంటే ఈ ముగ్గురు ముగ్గురు డ్రైవింగ్ కోసం ఇద్దరు, మొత్తం ఐదుగురు ఆరుగురు పైనే ఉన్నారు వాళ్ళు. ఇంకా ఎవరని చూడగా ఒక అతను driver Venkata Subbarao, Pithapuram notary advocate. ఆయన ఆయన పేరు ఆయనే చెప్పుకున్నాడు. నువ్వు నన్ను ఏం పీకుతావే, నువ్వు నన్ను ఏం పీకగలవు, నువ్వు కంప్లైంట్ పెట్టుకుంటావా, పెట్టుకో స్టేషన్లో, ఏ స్టేషన్లో కంప్లైంట్ తీసుకో, నువ్వు ఏం పీక్కుంటావో పీక్కో, నేను లాయర్ని, నేను నేనంటే అందరికీ భయమే, పిఠాపురం నా పేరు అందరికీ తెలుసు, నువ్వేం చేసుకుంటావో చేసుకో, నువ్వు ఎక్కడ కంప్లైంట్ పెడితే పెట్టుకో, నువ్వు నన్ను ఏం చేయ, ఈ భూముల్లో నువ్వు కానీ నీకు సంబంధించిన వాళ్ళు కానీ ఎవరైనా అడుగు పెడితే అక్కడే చంపేస్తాను అనే బెదిరింపులు సార్. కంప్లైంట్ తీసుకోకపోగా కనీసం అతను ఎఫ్ఐఆర్గా ఆ కేసు ఏమైంది పౌరపరాలు ఆలోచించుకోకుండా ఇక్కడ దాకా లాక్కొచ్చారు. ఇవాళ ఆర్టీ పెట్టాను నేను. ఎంతమంది మహిళలు వదిలేస్తాం మా భూములు, మా మామగారు చనిపోయారు, కష్టపడి ఇచ్చిన భూములు ఎలా వదిలేసుకుంటాం, ఏ రకంగా ఉంటుంది మాకు? ఇంకా చర్చ తీసేసుకుంది, చర్చ వల్ల అనేక రకాల ఇబ్బందులు పడుతున్నాం, నరకం చూస్తున్నాం. ఉన్న భూములు నేను తీసుకుంటా అంటే ఏ ఏమైంది వాళ్ళు భూమి తీసుకోవడానికి? మాకు మా భూమి మేము తీసుకోవా? మా మీద గొడవ పెడుతున్నారు, మేము అడగమా? అడిగితే కంప్లైంట్ తీసుకోరా? ఏంటి వీళ్ళకి వాళ్ళకి లాలోచి ఏంటి? ఈ లాయర్ గారికి డిపార్ట్మెంట్కి లాలోచి ఎందుకు లాలోచి అంటే డిపార్ట్మెంట్ పోలీసు వాళ్ళు కలిపి లాలోచి చేస్తున్నారా? కంప్లైంట్ కనీసం అతని కేసు కట్టొద్దా? ఇవాళ ఆర్టీఏ పెట్టని అడుగుతున్నారు, ఆర్టీఏ పెట్టరా? ఎవరి చేతకందరం ఆర్టీఏ పెట్టాల్సి వచ్చింది? ఆ రోజే నేను కలిసి కంప్లైంట్ ఇచ్చిన వెంటనే అతను తీసుకొచ్చి ఎఫ్ఐఆర్ వేసి దాన్ని పరీక్షించి పరిశీలన కాదా అని చెప్పాలి కదా. అదే పరంగా వాళ్ళని అడుగుతుంది ఒకటే, గతంలో నేను పోలీస్ స్టేషన్ కంప్లైంట్ పెట్టాను, సుబ్బారావు అన్న మీద కనీసం ఈ రోజు దాకా కూడా ఏమీ పెట్టలేదు, అతని మీద ఒక ఎఫ్ఐఆర్ వేయలేదు, ఎందుకు కేసు కట్టలేదు? కేసు కట్టలేదు కాబట్టి వాళ్ళని ఆర్టీకి వేసాను. నాకు కావాల్సింది మా మామగారి భూములు, ఎవరో కాదు, మా మామగారు మా ఆయన మా మామగారి భూమి మాకు ఇచ్చారు. అతను పెత్తనం ఏంటి? అతను ఏం చేస్తున్నాడు? అతను ఎందుకు పెత్తనం పెట్టాలి? అసలు దేని గురించి చేస్తున్నాడు అతను పెత్తనం? నా మామగారు మాకు ఇచ్చిన భూమి మేము తీసుకుంటా అంటే అతనికి ఏంటి ఇబ్బంది? వాడు ఎందుకు బెదిరిస్తున్నాడు? ఎందుకు మమ్మల్ని మమ్మల్ని టార్చర్ పెడుతున్నాడు? ఎందుకు అసభ్యకరంగా మాట్లాడుతున్నాడు? దాని విషయంలో నేను కంప్లైంట్ పెట్టాను. ఒక్కసారి తీసుకున్నారు అతను, నేను పెట్టిన కేసు ఒక్కసారి అతనికి పిలిచారా? అతని మీద ఎఫ్ఐఆర్ వేసారా? ఏం చేయలేదు. ఇవాళ ఆర్టీఏ పెట్టారని చెప్పి మళ్ళీ నిలదీసి అడుగుతున్నారు. వచ్చి నేను ఆర్టీఏ పెట్టా కాబట్టి ఏం చెప్తే చెప్పమంటున్నారు. ఏం జరుగుతుంది నాకు? నాకు న్యాయం జరగాలి. మా మామగారి భూముల్లో నాకు హక్కు ఉంది, నేను అమ్ముకుంటాను, ఆడుకుంటాను, నేను తీసుకుంటాను. వీళ్ళు ఎవరు అడ్డు పెట్టడానికి? ఏంటి ఇతను బెదిరింపు? నేను నోటరీ లాయర్ అంటాడు. ఎందుకు ఇలా చేస్తున్నాను? నాకు తక్షణం నాకు న్యాయం జరగాలి. న్యాయం జరిగేదాకా నేను పోరాడతాను. ఇదే నాకు బాధ.